నా జీవితంలో నేను ఎంత ప్రార్థన చేసినా కూడా నాకు సమాధానం రావట్లేదండి. నేను ఎంతగా దేవుని సన్నిధిలో మొరపెట్టినా కూడా నాకు సమాధానం రావడం లేదండి అని చెప్పి ఈరోజు చాలామంది వాపోతూ ఉంటారు దేవుని బిడ్డలు. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర నుంచి ఒక దైవజనుడు సెలవిచ్చాడు, ఒక దైవజనుడు తెలియచేశారు. దేవుని దగ్గర నుంచి ప్రార్థనకు మూడు రకాలైన జవాబులు వస్తాయంట. ఒకటి, మనం చేసిన ప్రార్థన దేవునికి అంగీకారముగా ఉంటే ఆయన ఎస్ గ్రాంట్ అని చెప్పి ఆయన మాట్లాడతారు. రెండవది దేవుని బిడ్డలారా, ఒకవేళ నువ్వు అడిగేది దేవుని చిత్తము గాని కాని ఎడల, దేవుని ఉద్దేశము కాకుండా నువ్వు అడిగితే, నీ స్వలాభంగా నీ ఇష్టం వచ్చిన ఆలోచన చొప్పున నువ్వు అడుగుట ద్వారా అది కొన్నిసార్లు దేవునికి ఇష్టం లేకపోతే దేవుడు వెంటనే నో అని చెప్పేస్తాడు, అది కాదు అని చెప్పేస్తాడు, నువ్వు అడగాల్సింది అది కాదని చెప్పి జవాబిస్తాడు. అయితే దేవుని బిడ్డలారా, ఇంకొక